ఈ మంచి అవతల జరగమనం అన్నా.
కొద్ది
ఏ మళ్ళీ
<laughs>
చేసేది ఎక్కువడా?
ఉన్నారు. అరే ఊళ్ళో ఇటు రామను
అమ్మ ఇడి
పోయిస్తా అంటాడు అప్పుడు సర్పంచ్.
ఫుల్ డాక్టర్ నింపిండాలా.
డైలీ తీయట్లేదు.
లేదు, డైలీ డైలీ ఎప్పుడు మీ అట్లా వాళ్ళు వచ్చినప్పుడే తీసేది.
ఎన్ని సంవత్సరాలు అయింది అదంతా తీసి? ఐదు సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు ఎవరు తీలే, ఈ ఈ రోజే.
నిన్న గోపాల్ చెప్ప రవి చెప్పింటాడక క్లీన్ చెప్పింటాడు వస్తాడని. ఇంకా
కాదన్నా, మేము స్వచ్ఛ భారత్ కార్యక్రమం కింద ఇవన్నీ కూడా క్లీన్ చేయాలని వచ్చాం మీ ఊరికి. మీరు కూడా ఒక చెయ్యేస్తే బాగుంటుంది, అంతే కదా? మీ ఊరికి వచ్చినప్పుడు మీరు కూడా ఒక చెయ్యేస్తే ఇది సేవా కార్యక్రమం అనమాట. ఎక్కడ ఎందుకంటే మన పరిసరాలు మనం పరిశుభ్రంగా ఉంచుకుంటే దోమలు రావు, దానివల్ల జబ్బులు కూడా రావు అనమాట. ఇప్పుడు మనకి డెంగ్యూ ఫీవర్స్ ఫీవర్స్ అన్నీ వస్తుంటాయి కదా, అవన్నీ రాకుండా ఉంటాయి. ఎప్పటికప్పుడు మీ మీ బాధ్యత అన్న, ఇవి క్లీన్ చేయించే బాధ్యత మీది. పంచాయత్ సెక్రటరీ గారికి, సర్పంచ్ గారికి మీరు గట్టిగా మాట్లాడాల. కనీసం పదహైదు రోజులకు ఒకసారైనా క్లీన్ చేయాలనేది మీరు చెప్పాలి. మీరు ఎంత ఎడ్యుకేట్ అయితే అంత మంచిది.
వీళ్ళు
ఇది స్వచ్ఛంగా అంటే సపరేట్గా మేము గుడిసె కృష్ణమ్మ యూత్ ఆధ్వర్యంలో చేస్తున్నాం.
సపరేట్ అక్క ఆధ్వర్యంలో అక్క ఆధ్వర్యంలోనే చేస్తున్నాం మేము. ఇది
గవర్నమెంట్ ఇన్వాల్వ్ అడిగాం మేము ఎంపీడీఓ గారికి కూడా. యాక్చువల్గా పంచాయత్ సెక్రటరీ కూడా ఇన్వాల్వ్ అవ్వాలి చెప్పాము, కానీ మళ్ళీ ఎందుకు రాలేదో తెలీదు, ఇంకా అది వాళ్ళ ఇష్టం.
సచివాలయము సచివాలయంలో ఆఫీస్లో ఉంటారు కదా వాళ్ళందరూ రావాల.
మేము రిక్వెస్ట్ చేసాం, ఎంపీడీఓ గారిని రిక్వెస్ట్ చేసాము, సచివాలయ సిబ్బందిని అదేవిధంగా శానిటరీ వాళ్ళని పంపించండి అని. బట్ శానిటరీ వాళ్ళు మాత్రమే వచ్చారు.
సచివాలయ సిబ్బంది వచ్చినారు అక్కడ.
ఉన్నారా?
వస్తా వస్తా అని చెప్పి యాంటీస్తాడు మీ మనిషి చెప్పే కదా మీ మీ తమ్ముడు కెమెరామ్యాన్ మరి రాత్రి నుంచి వస్తా వస్తా అని చెప్పాడే.
ఉంటే ఇదంతా
ఊరికే మళ్ళీ అదే అని ఇప్పుడు అనే అక్క చెప్పిட்டு ఊరికే రామని చెప్తే వేరే వాళ్ళని కోరుకుంటుంది ఇప్పుడు నువ్వు ఇప్పటికిప్పుడు రామని చెప్తే ఎట్లా ఆ విధంగా ఎవడన్నా ఏమన్నా
చేస్తున్నాం. మొన్న కపటి గ్రామంలో చేసాం.
రవి మీ ఉంటారు తెలుసులేవు నీకు.
పదహైదు రోజులకు ఒకసారి ఒక గ్రామం ఎన్నుకుంటాం.
వాళ్ళు ఒకసారి ఎంటర్ అంటే మన నెక్స్ట్ వేరే వాళ్ళు ఎంటర్ అవుతారు.
రవి వచ్చేసి రా రవి, రవి మూకన్న వీళ్ళందరూ కూడా అక్క మా గ్రామానికి రండి క్లీన్ చేస్తే బాగుంటుందని చెప్పడం వల్ల మేము ఇక్కడ వచ్చేసి ఫుల్ డే మీ దగ్గర ఉంటాం.
సార్ రాండి సార్, సచివాలయం వాళ్ళు మీరు ఉన్నారు సార్. మీరు ఉండండి, రాండి సార్.
కొద్దిగా అందరు పాడాలి కదా మా.
ఫుల్ డే మీ దగ్గర ఉంటాం అంటే ఈ రోజంతా ఇక్కడనే ఉండి ఎక్కెక్కడ నీట్గా లేదో అదంతా కూడా క్లీన్ చేసి ఎడ్యుకేట్ చేసిపోతాం మిమ్మల్ని. మీరు కూడా పదహైదు రోజులకు ఒకసారి కంపల్సరిగా సచివాలయం ఉంది, ఉందా లేదా మీ ఊర్లో? ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు సచివాలయంలో?
ఉండండి, గ్రామస్తులు ఉండేరా పెద్ద ఎంతమంది ఉన్నారు, ఎంతమంది సెక్రటరీ వాళ్ళు వాళ్ళు వస్తున్నారా లేదా డైలీ మీ బాధ్యత అనమాట. మీరు మాట్లాడాలి, క్లీన్ అండ్ గ్రీన్ చేపించుకోవాలా. తర్వాత అదే విధంగా ఈ మొత్తం ఇదంతా క్లీన్ చేసిన తర్వాత పౌడర్ వేయాల, వేస్తే ఎటువంటి దోమలు రాకుండా ఉంటాయి. ఏం పెద్ద అయినా ఈసారి నుంచి చేపిస్తారు కదా, చే మీరు చేపించాలా వాళ్ళతో వర్కర్స్ తోనా.
పరిశుభ్రత బాగుంటే కృష్ణమ్మ ఆధ్వర్యంలో పదహైదు రోజులకు ఒకసారి ఆ, ఇట్లా పెట్టుకున్నారు ప్రతి విలేజ్ ఒక రోజు.
మీరు అట్లా కాదు, మీరు ఎడ్యుకేట్ చేయాలి.
లేదు, ఇట్లా తీస్తారు, ఇట్లా అంటారు, ఇంకా అంతే.
దాన్ని ఎత్తారు.
అది ఎత్తే ఎత్తే
ఇట్లా తీస్తారు,
జస్ట్ తీసి పక్కన పెట్టేసి మళ్ళీ అదే కోళ్ళు, కుక్కలు
మరి దాంట్లోకే వస్తుంది.
మరి దాంట్లోకే పడేదే, మరి పడేదే.
కాలువలోకే అక్కడే ఉంటారు. కవర్స్ కానీ పేపర్స్ కానీ ప్రతి ఒక్కటి ఇట్లా అంటారా, పోతారు మేడం. అది గడ్డకేస్తే ఇప్పుడు ఊరు బయట ఎక్కడ తెచ్చారు.
మరి దాంట్లోకే
కానీ ఒకటి ఇక్కడ మళ్ళీ సెక్రటరీ మీరేనా? మళ్ళీ ఎన్ని సంవత్సరాలు అయింది మీరు ఇక్కడికి వచ్చి? ఫోర్ మంత్స్ అయింది. మళ్ళీ ఇంతకుముందు సెక్రటరీ ఏమో ఇక్కడ గ్రామస్తులు కొంతమంది చెప్తున్నారు ఫైవ్ ఇయర్స్ అయిందంట ఇది క్లీన్ చేసి.
చేయించినారు మేడం, చేయించినారు అప్పుడప్పుడు.
కనీసం కనీసం పదహైదు రోజులకు ఒకసారి, పదహైదు రోజులకు
తెచ్చి ఇక్కడే మొత్తం ఈ ఇళ్ళలు కలిసి ఆ బయలుదేరుతా ఆ బయలుదేరుతా
సార్ సార్ మీరు వచ్చి ఫోర్ మంత్స్ అయిందంటున్నారు కదా, ఎన్నిసార్లు చెప్తారు సార్ డ్రైనేజ్, మెయిన్ డ్రైనేజ్?
ఇది ఇది ఒకటి
ఇది ఫస్ట్ టైం సార్, నేను వచ్చినప్పటి నుంచి ఫస్ట్ టైం.
ఫస్ట్ టైం అంటే నాలుగు నెలలకు ఒకసారి చేయించాలా లేకుంటే ఎన్ని నెలలకు ఒకసారి చేయించాలి సార్?
మనకేం సార్, ఎట్లా కన్వీనియంట్ బట్టి సార్. దానికి ఏమన్నా బ్లాక్ అయింది అనుకో నాలుగు నెలలు.
గ్రామస్తుల దగ్గర ఎక్కడైనా విచారించారా సార్ ఎప్పుడైనా డ్రైనేజీలు చేస్తున్నారా లేదా, ఏం కంటదా ఎంత?
నేను కూడా రెగ్యులర్ మానిటరింగ్ చేసుకుంటున్నాను సార్.
మరి ఇప్పుడు
అందుబాటులో కూడా ఇక్కడ వీరింగ్ అసిస్టెంట్ ఉన్నారు, ఆయనతో కూడా నేను రెగ్యులర్గా వాళ్ళతో సూపర్ వచ్చేది.
సార్ మీ ఇప్పుడు స్వచ్ఛ భారత్ ఆధ్వర్యంలో గ్రామస్తులే చెప్తున్నారు కదా సార్, ఐదు సంవత్సరాలు అయింది ఇప్పటివరకు తీయలేదని చెప్పేసి.
సార్ అంతకుముందు నేనైతే కొత్త వచ్చాను.
ఆహా, మీరు వచ్చిన తర్వాత అయినా ఇనిషియేట్ తీసుకొని డైలీ నాకు తెలిసి ఇలాగే వెళ్తుంటారు ఇక్కడ సచివాలయం లోపలికే, ఆ, మళ్ళీ ఇట్లే వెళ్తుంటారు కాబట్టి మీరు చూసి ఉండాల్సింది. అట్లీస్ట్ ఇప్పటి నుంచి అయినా ఇది ప్రతి ఒక్కరము, not only employees, ప్రజలు కూడా భాగస్వామ్యం అవ్వాలి. వాళ్ళతో గవర్నమెంట్ ఉద్యోగస్తులతో మనం వర్క్ చేయించుకోవాలి. మనం మెయిన్గా ఎడ్యుకేట్ అంటే మనము ఉత్సాహంగా వాళ్ళతో పని చేయించుకుంటేనే చేస్తారు. లేదులే వాళ్ళు వాళ్ళు చేస్తారంటే ఇంకా అట్లాగే ఉంటుంది. ఏం పెద్ద రోజు మన ఇల్లు క్లీన్ చేస్తేనే కదా బాగుండేది, లేకపోతే బాగుండదు. అట్లా మన గ్రామము మన వీధి క్లీన్ ఉంటే మనం హ్యాపీగా మనము ఇక్కడ ఒకటే ఏకైక లక్ష్యం ఏం పెట్టుకోవాలంటే మన వీధి మన గ్రామము పరిశుభ్రంగా ఉండాలి.
బాగుంటుంది, జనం కానీ బాగుంటుంది.
మనకి అవార్డులు కూడా ఇస్తారు, బాగా నీట్గా ఉందనుకో సెంట్రల్ నుంచి కూడా అవార్డు ఇస్తారు. అంటే మీరందరూ కలిసికట్టుగా ఇక్కడ ఎవరో మేము వచ్చి చేసినంత మాత్రాన కాదు, మీరంతా కలిసికట్టుగా రావాలి ముందు.
మీ ఊరిని మీరే బాగా చేసుకోవాలి.
మేము వెళ్తాం.
అది బ్లాక్ అయినాయి మేడం అక్కడ, బ్లాక్ అయినాయి.
కంప్లీట్ చేయండి.
రెగ్యులర్గా అంటే మనకి ముగ్గురు వర్కర్స్ ఉన్నారు మేడం.
మీకు ఎవరైనా చేయకపోతే ఇక్కడ గ్రామస్తులు మీరు సచివాలయం సిబ్బందికి సెక్రటరీ గారికి కంప్లైంట్ చేయండి.
ఎక్కడైనా ఇబ్బంది ఇబ్బంది నాకు నా దగ్గర తీసుకొచ్చినా నేను ఇమ్మీడియట్గా వన్ ఆర్ టూ డేస్లో అది
బ్లాక్ అయినా సార్ అవి తీపిచ్చి అది ఇంకా కొన్ని ఉండే, ఇంకా కొన్ని ఉండే.
కొన్ని తీసినాం కదా, బ్లాక్ అయినా కూడా తీపిచ్చినాం కదా.
మీరు పెద్దోళ్ళు అందరూ పోయి సచివాలయం కంప్లీట్ చేయండి.
డైలీ నీళ్ళలో పారలే, పిల్లలు అట్లా గలీజ్ కాలువలో పారలే. నీళ్ళు
అంటారు.
ఇంకా ఇక్కడ బెటరు, అవతల సైడ్ బ్యాక్ సైడ్ చాలా దారుణంగా ఉంటుంది.
పైన పారితే ఇంకా తక్కువ ఆడుతుంది. అవును, ఇక్కడ అక్కడ మేడం
మేము ఎమ్మెల్యే గారు మేమందరం ఇంతకుముందు వచ్చాము, I think ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ అనుకుంటాము. అక్కడ చాలా దారుణంగా, ఇప్పుడు కూడా అలాగే ఉంది పరిస్థితి.
తీస్తున్నారు మేడం. కొన్ని కొన్ని దగ్గర చేసినారు
తీసినారు
తీస్తున్నారా?
చేసినారు చేపించినారు.
ఏమంటే పైన మీద తీస్తున్నారు అంతే మేడం. అంటే ఈసారి ఊర్లోకి వచ్చలేదు మేడం.
ఏమంటే ఇక్కడికి మనకి ఒకసారి తీసినాక ఇక్కడికి రావాలంటే దాదాపు
కాదు మేడం, ఇతనిగా వచ్చారు ఐదు నెలలు అంటే ఊర్లోకి వచ్చే వచ్చలేదు, ఊర్లోకి వచ్చే వచ్చలేదు కాదు మేడం.
చూసలేము మామ అసలు, అతను అసలు చూసలేము.
రెండు నెలల కొళాయి అడిగి రెండు నెలలు అడిగింది కొళాయి చేస్తానంటారు.
అతను
ఏం పేరన్నా?
హనుమంత్ ఎన్నిసార్లు నీకు ఫోన్ చేశాను, ఎన్నిసార్లు ఫోన్ చేశాను మేడం.
నేను ఆల్రెడీ మాట్లాడాను మేడం. మా ఇక్కడ లైన్ మ్యాన్తో వాటర్ లైన్ మ్యాన్తో మాట్లాడినా, వేపిస్తాము సార్.
మేడం నా ఇంటి పక్కన ఉంది ట్యాంకర్.
ఆల్రెడీ వేరే దగ్గర వేపిస్తున్నాము, ఆ లైన్ ఇంకా వేరే.
మీరు ఒక పని చేయండి, మీరు మంత్లీ వన్స్ ఏదైనా జనరల్ గా మీటింగ్ పెట్టుకుంటే అందరూ
లేదు మేడం,
మాకు అంత
వస్తారు,
అవన్నీ నేను ఆల్రెడీ మాట్లాడాను.
పోతుందా?
సమస్యలు
ఓకే.
అతన్ని
చెప్తారు.
యాభై సార్లు ఫోన్ చేసింటా మేడం.
చూసలేము మామ, అతన్ని
అబ్బా నిన్ను చూడు, నాలుగు నెలలు అయింది అంటారు మీ
చూసలేము అతన్ని. అది
సార్
సెక్రటరీ గారు వచ్చి
ఈ ఊర్లో ఎవరు ఎక్కడనేది
మేడం ఊర్లోకి వచ్చే వచ్చలే మేడం, ఊర్లోకి వచ్చే బట్టి వచ్చలే.
నేను వస్తానంటే వాళ్ళు నేను
వస్తా.
వచ్చాడు కాబట్టి కసు ఉడిపిద్దాం,
కాదు మేడం, అదే
ఇప్పుడు మీకు నువ్వు.
స్వచ్ఛ భారత్ కార్యక్రమం చేపిద్దాం.
మనకి దీనికంటే ముందు రేపు సంతెగూడూరు బల్లదు అక్కడ రెగ్యులర్ ఖచ్చితంగా వస్తున్నా మేడం, నేను వస్తున్నా మేడం.
కానీ స్పెండ్ చేయాలండి, అట్లీస్ట్ వీక్లీ వన్స్ అన్న వచ్చి వాళ్ళ గ్రామస్తులతో అందరితో మాట్లాడుతూ ఉండాలి,
Thank you.
సార్ ఈ విషయం ఎమ్మెల్యే సార్
ఏం సమస్యలు ఉన్నా.
అదే సార్ రెండు నెలలు డైలీ చేస్తాను ఫోన్ ఫోను.
తెలిసిందనుకో చాలా ఇబ్బంది అయిపోతుంది. మొన్న మా ఊర్లో దిబ్బనికల్లా మేడం, విఆర్ సార్ని దిబ్బనికల్లాను ఎమ్మడే
దిబ్బన్ కల్లా వెనకనే వచ్చి వెనక పడి.
ఎమ్మెల్యే సార్ తెలియలేదు ఈ విషయం, నువ్వేమన్నా అనుకో ఇట్లా అంటారని చాలా ఎమ్మెల్యే సార్ చాలా స్ట్రిక్ట్ చూడే.
అధికారులు మీరు ప్రజల కోసమే మనం పనిచేసేది. మీరు కానీ రాజకీయ నాయకులుగా మేము కానీ మనమందరం ప్రజలకు బాధ్యతలుగా ఉంటాము. వాళ్ళ వాళ్ళ కోసమే కదా మనం చేయాలి. ఈరోజు మనం జీతభత్యాలు తీసుకుంటున్నారంటే పన్ను నుంచే కదా వచ్చేది. కాబట్టి దయచేసి మా మాటలు తప్పుగా అర్థం చేసుకోవద్దండి. మీకు ఇచ్చిన బాధ్యతను సక్రమంగా నెరవేర్చండి. రండి తీసుకోండి. ఈ మేము వస్తామని చెప్పి ఈరోజు శానిటేషన్ వాళ్ళు మొత్తం క్లీన్ చేసేసారు. కానీ వెరీ గుడ్, అట్లీస్ట్ కదలిక వచ్చింది.
ఏ పూలేం చెల్లొద్దులే అబ్బా, వద్దు వద్దులే, వద్దు వద్దు.
వద్దు వద్దు, మనం చేసే కార్యక్రమం వేరే. రవి రవి వద్దు. రండి అమ్మ. అన్న నమస్తేనా? ఏం సర్పంచ్ బాగున్నారా? రా, ముఖమన్నా. రండి అమ్మా, నమస్తే, బాగున్నావా?
అక్క రెండు కార్లు పెట్టాలి చెప్పి.
మీ ఊరికి స్వచ్ఛ భారత్ కార్యక్రమం కోసం వచ్చాం. బాగున్నారన్నా? నమస్తే పెద్దయినా. బాగున్నా, బాగున్నారా?
మొదలు ఇడిచిపెట్టినారు. ఇక్కడే ఉన్నాను.
పెన్షన్
వచ్చేది వైసీపీ ప్రభుత్వం తీసేసింది, గతంలో వచ్చేది
అంతకుముందు ఎన్ని ఎన్ని సంవత్సరాలు తీసుకున్నావు?
రెండు సంవత్సరాలు తీసుకున్నాం మేడం.
రెండు సంవత్సరాలు తీసుకున్నావు.
మధ్యలో మధ్యలో తీసేసినారు.
ఎప్పుడు, ఏ టైము
నాకు రెండు సంవత్సరాలు అయింది మేడం తీసేసినారు.
తీసేసి? అంటే వైసీపీ గవర్నమెంట్ వచ్చినప్పుడు తీసేసారు.
తీసేసినారు.
రెండు వేల రెండు వందలు ఇచ్చినారు మేడం. రెండు వేల రెండు వందల యాభై ఇచ్చినారు అప్పుడు.
మళ్ళీ చంద్రబాబు నాయుడు ఇచ్చింది
అయినాక తీసేసినారు.
లేలే ఫస్ట్ పెంచినాడు.
వచ్చింది సార్ రెండు సార్ చిట్టాం సార్ మేడం.
ఏం పేరమ్మా? చిట్టమ్మ. అంటే భర్త వెళ్ళిపోయినాడా? వదిలిపెట్టి
ఉండాడు మేడం, వదిలేసినారు.
వదిలేసినాడు అక్క, ఉండరు మహిళ.
వదిలేసిన. సరే అమ్మా, ఇప్పుడు తొందరలోనే వస్తుంది. దాంట్లో ఆన్లైన్లోనే పెట్టిస్తాం తొందరగా.
సరే మేడం, సరే మేడం.
అరే తీసుకో ఇవన్నీ.
వస్తామమ్మా.
రైటా?
కొద్దిగా వెనక చెప్పు.
అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు నాగనాథనహళ్లి గ్రామంలో స్వచ్ఛ భారత్ కొరకు గుడిసె కృష్ణమ్మక్క బృందం సైన్యం రావడం జరిగింది. ఇది చాలా మాకు సంతోషకరము. అక్క ఈ ఇలాంటి ప్రోగ్రామ్ చేయడం మాకు మా ఊరికి రావడం చాలా అదృష్టము. ఇలా క్లీన్ పెట్టుకుంటేనే రోగాలు రావని చక్కగా మాకు తెలియజేసింది. ఇంకోటి ఏమనగా, గతంలో ఇక్కడ తీయలేదని వాస్తవం. ఏ అధికారి అయినా వస్తాడంటేనే తీస్తున్నారు. మామూలుగా అంటే మామూలు తీస్తున్నారు, వాళ్ళేం లేదని లేదు. మామూలుగా క్లీన్ క్లీన్ అండ్ గ్రీన్ అంటే క్లీన్ తీసేది లేదు అసలు ఇక్కడ వాస్తతి. అధికారులు కూడా నిన్న మొన్న వచ్చిన వాళ్ళే, ఖచ్చితంగా వాళ్ళు దృష్టిలో పెట్టుకొని ఈ రోజు అక్క చేసి ప్రోగ్రామ్ వెళుతుంది. మళ్ళా ఎట్లుంది అట్లా చేయకూడదు, మనం క్లీన్ గానే పెట్టుకుంటే మన పిల్లలు మన ఆరోగ్యాలు ఉంటాయి, అందరూ బాగుంటారని నా ముఖ్య సందేశం. నా పేరు రవికుమార్, నాగనాథనహళ్లి విలేజ్, టీడీపీ కార్యకర్త. గత ఐదు సంవత్సరాల నుంచి చూసింది ఎవరు లేరు, నా నాదొడే లేడు. భయంకరంగా ఉంది. అక్క వల్ల ఒక వెలుగు వచ్చింది మా నాగనాథనహళ్లి విలేజ్కి. వెలుగు అంటే ఒక బస్ స్టాండే, పల్ల వెలుగు అని బస్ స్టాండ్లు ఎట్లా ఉంటావో ఈరోజు అక్క వల్ల మాకు చాలా చాలా బాధాకరం ఉండేది. బస్ స్టాండ్ చూస్తే ఎవరు పట్టించుకోవటం లేదు. ఒక్కరి వల్ల చేత కాదు, ఇది పది మంది చేస్తేనే ఊరు కూడా బాగా అవుతుంది. మనం కూడా దృష్టిలో పెట్టుకొని అంత క్లీనింగ్ పెట్టుకుంటే కూడా అధికారులకు కూడా మీరు దయచేసి అధికారులు కూడా తెలియజేస్తాను, కనీసం వన్ వీక్ లో మీరు ఉన్న అధికారులతో చెప్పి ఊరంతా బాగా పెట్టుకుంటే దోమల నుంచి రోగాల నుంచి పిల్లల భవిష్యత్తు బాగుంటది, మీకు తెలియజేస్తాను.
ఈరోజు నాగనాథనహళ్లి గ్రామానికి గుడిసె ఆది కృష్ణమ్మ నాయకత్వంలో స్వచ్ఛ భారత్ పేరు మీద ఈరోజు గ్రామానికి క్లీన్ అండ్ గ్రీన్ చేయడానికి రావడం జరిగింది. మాకు ఇన్వైట్ చేయడం వల్ల మేము కూడా మా గ్రామ ఇది స్వచ్ఛ భారత్ కార్యక్రమం పాల్గొనడానికి రావడానికి మేమంతా సంతోషపడుతున్నాం. ముఖ్యంగా ఎవరి గ్రామాన్ని వాళ్ళు క్లీన్ పెట్టుకోవాలి కాబట్టి స్వచ్ఛ భారత్ అనేది ఎవరు అధికారులుగా అధికారికంగా చేసేది కాదు. ఇది స్వచ్ఛందంగా ఆమె యువ సైన్యం ఆధ్వర్యంలో ఈరోజు గతంలో సంత కమిటీలో ఒకసారి జరిగింది. పదిహేను రోజులకు ఒకసారి ఈ విధంగా పార్టీలకు అతీతంగా ప్రజా శ్రేయస్సు దృష్ట్యా ప్రజల ఆరోగ్యం సంరక్షణ కోసం ఈరోజు స్వచ్ఛ భారత్ కార్యక్రమం చేపట్టడం వల్ల మేము బాగా, ఎందుకంటే ఈ కార్యక్రమం వల్ల ప్రజల జీవితాలు ఆరోగ్యంగా బాగుండడానికి అవకాశం ఉంటుంది. గ్రామం నీట్గా ఉంటుంది. కాబట్టి ఓన్లీ అధికారుల మీద ఆధారపడకుండా ప్రజలు కూడా పాల్గొనవలసిన బాధ్యత కూడా దీంట్లో ఉంది. మన ఇంటి మనం బాగా ఎట్లా పెట్టుకుంటామో మన గ్రామాన్ని కూడా ఆ విధంగా బాగా పెట్టుకోవాలి. ఆ దశలో ఈ ప్రయత్నం చేస్తున్నందుకు కృషి కృష్ణమ్మ గారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇది ఎవరు ఎన్నికలు వచ్చినప్పుడు పెడుతూ చేస్తుంటారు జనరల్ గా, కానీ ఎన్నికలు లేవు ఏమి లేకుండా ఈరోజు గ్రామాలు బాగుండాలి, ప్రజల ఆరోగ్యాలు బాగుండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టినందుకు అందరు కూడా సహకరిస్తున్నారు. మేము కూడా ఈరోజు ఇన్వైట్ చేయడం వల్ల రావడం జరిగింది. మాకు ఎంతో సంతోషదాయకం. ఎందుకంటే గ్రామాలు నీట్గా ఉంటేనే ప్రజల ఆరోగ్యాలు బాగుంటాయి. కాబట్టి ఈ స్వచ్ఛ భారత్ రావడం అందరికీ సంతోషం. దీనికి అందరూ సహకరించిన పెద్దలు, ఊరు గ్రామస్తులు, అధికారులు అందరూ కూడా సహకరించినందుకు అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం. రామ్ భీమ్ నాయుడు, మాజీ జెడ్పీటీసీ ఆలూరు.
ఈరోజు ఈరోజు మేము నానత్పల్లి గ్రామానికి రావడం జరిగింది. అంటే ఆది గుడిసె కృష్ణమ్మ సేవా సంఘం తరపున రావడం జరిగింది. ఈ సంఘానికి అధ్యక్షులుగా రవి, నానత్పల్లి రవి, ఉపాధ్యక్షులుగా రాఘవరెడ్డి వాళ్ళ ఆధ్వర్యంలో ఈరోజు ఒక వంద మంది వరకు ఈ గ్రామానికి రావడం జరిగింది. గ్రామానికి రావడం జరిగింది. ఈ మేము రావటం వల్ల ఈరోజు బస్ స్టాండ్ కానీ అయిన తర్వాత సర్పంచ్, ఈ ఊరు సర్పంచ్ కూడా, సర్పంచ్, సెక్రటరీ వాళ్ళందరూ స్పందించి గ్రామాన్ని నీట్గా చేయడానికి ముందుకు రావడం జరిగింది. దీంట్లో భాగంగా మేము కూడా వాళ్ళకి సహకరించి విలేజ్ని నీట్గా చేయడం జరుగుతూ ఉంది. అంటే గ్రామం నీట్గా ఉండటం వల్ల రోగాలు రాకుండా ఉంటుందనే ఉద్దేశంతోన గుడిసె కృష్ణమ్మ గారు అనుమతిస్తే ఈరోజు ఇక్కడ రావడం కూడా జరిగింది. ఇదే విధంగా మేము ఇది రెండవ విలేజ్, ఒకటి మొదటిగా కబడ్డీ గ్రామము, రెండోది నానత్పల్లి గ్రామంలో పాల్గొనడము జరిగింది. ఇదే విధంగా ముందు ముందు కూడా పదహైదు రోజులకు ఒక తూరి, ఇరవై రోజులకు ఒక తూరి ఒక గ్రామాన్ని ఎంచుకొని అక్కడ క్లీన్ అండ్ గ్రీన్ స్వచ్ఛ భారత్ కింద పాల్గొని ఆ విలేజ్ని నీట్గా పరుస్తామని మేమందరము ఈ ఈ అవకాశం ఇవ్వడం వల్ల అందరికీ తెలియజేస్తున్నాను. నా పేరు మురళీకృష్ణ, ఎక్స్ ఎంపీపీ, ఆదోని మండలం.
గ్రామానికి వెళ్ళాలని పది పదిహేను రోజులకు ఒకసారి గ్రామానికి వెళ్ళాలని నిర్ణయించుకొని గుడిసె కృష్ణమ్మక్క సైన్యం అనే పేరుతో ప్రతి గ్రామానికి వెళ్ళి గ్రామంలో ఎక్కడైతే గలీజ్గా ఉందో అక్కడ అన్ని కూడా మనం ప్రతి ఒక్క కార్యక్రమం వచ్చాము. బస్ స్టాండ్ ఉండే వాళ్ళు కూడా ప్రతి మాకు సహకరించాలి, ఏ వెళ్ళినా మాకు సహకరించాలి. ప్రతి చోట కూడా ఇవన్నీ ఉండకూడదని చెప్పి ఆరోగ్యానికి మంచిగా ఉండాలి, పరిశుభ్రంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం మొదలుపెట్టాము. కానీ ఈ కార్యక్రమం పదిహేను రోజులకోసారి ఖచ్చితంగా జరుగుతుంది. ఈ అక్క ఆధ్వర్యంలో మాత్రం ఏ గ్రామానికైనా ఈ మండలంలో ఉండే నలభై నాలుగు గ్రామ పంచాయతీలు కూడా పదే పదే పదహైదు రోజులకు ఒకసారి ఒక పంచాయతీ మొత్తం కూడా అయిపోగొడతాం.
ఆదోని మండలంలో ఉండే గ్రామాలన్నీ కూడా స్వచ్ఛ భారత్ కింద వచ్చే విధంగా మేము కృషి చేస్తాం. అక్క ఆధ్వర్యంలో ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా నా యొక్క ధన్యవాదములు. నా పేరు మహాదేవ, కపటి టీడీపీ కార్యకర్తని.
ఈరోజు స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమంతో నాగనాథనల్లి గ్రామంకి రావడం జరిగింది. గుడిసె ఆదికృష్ణమ్మ సేవా సైన్యం అని చెప్పి ఒక కమిటీ ఏర్పాటు చేసుకున్నాం మేము. దానికి అధ్యక్షుడిగా రవిని, అదేవిధంగా జనరల్ సెక్రటరీగా రాఘవని, ఉపాధ్యక్షులు బాబురావు, అదేవిధంగా భరత్, పెసలబండ నరసింహ, పురుషోత్తము, వీళ్ళందరూ కూడా, తర్వాత మెంబర్స్, ఇట్లా ఒక ఫిఫ్టీ మెంబర్స్తోనే ఒక టీం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఫస్ట్ కబడ్డీకి వెళ్ళాము. అక్కడ ఊరు వాళ్ళ సహకారంతోన ఒక రెండు చోట్లే, ఎందుకంటే ఫుల్ డే స్పెండ్ చేసినా కూడా కేవలం బస్ స్టాండ్కే మాకు అక్కడ టైం పట్టింది. అదేవిధంగా ఎస్సీ కాలనీలో కూడా క్లీన్ చేయడం జరిగింది. ఇక్కడికి కూడా రావడం జరిగింది. బట్ చాలా సంతోషంగా ఉంది. మేము వస్తున్నామని తెలిసిన వెంటనే అధికారులు కొంతమంది స్పందించి, ఇక్కడ ఇంతకుముందు చాలా పెద్ద చెత్త కుప్ప ఉన్నిందంట, ఇదంతా కూడా క్లీన్ చేయడం జరిగింది. బట్ చాలా హ్యాపీగా ఉంది. అట్లీస్ట్ మేము వస్తున్నాము అధికారులకు చెప్పిన వెంటనే వాళ్ళు కూడా ముందుకు వచ్చి, మా సర్పంచ్ గారు ఆయన అందరు కూడా వచ్చి ఇదంతా క్లీన్, నిన్నంతా జేసీబీ, నిన్నటి నుంచి జేసీబీ పెట్టి క్లీన్ చేయించారంట. కాబట్టి మేము ఇక్కడ ప్రజలకి అధికారులకి మేము ఒకటే తెలియజేసుకుంటున్నాం. కొంతమంది ప్రజలు ఏమంటున్నారంటే, అమ్మ ఇది ఐదు సంవత్సరాలైంది ఈ డ్రైనేజీ తీయలేదు అని అంటున్నారు. అధికారులు ఏమో లేదు అప్పుడప్పుడు తీస్తామని అంటున్నారు. కానీ మేము అధికారులకు ఒకటే తెలియజేసుకుంటున్నాము, దయచేసి ప్రజల ఆరోగ్యంతో ఆడు ఆటలు ఆడుకోవద్దండి. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని చేపట్టడం, అది ప్రతి నెలలో మూడవ శనివారంగా దాన్ని అది మీ ప్రజలైతేనే స్వాములు చేసుకుంటూ, అదేవిధంగా ఈ ఎన్నికల్లో ఉండే నాయకులు అయితేనే కార్యకర్తలు అందరినీ కూడా ఇన్వాల్వ్ చేసి గ్రామాలని వార్డులని మనం క్లీన్ అండ్ గ్రీన్ పెట్టుకోవాలని ఏకైక ఉద్దేశంతోన ఆయన చేపట్టడం జరిగింది. దాన్ని స్ఫూర్తిగా తీసుకొని నేను మనం కూడా ఇలాంటి కార్యక్రమం చేస్తే బాగుంటుంది, ఆ రోజుతో పాటు నెక్స్ట్ ఇంకో ఆ మంత్ లో ఇంకొక ఏదైనా రెండు రోజులు పెట్టుకుందామని మా టీం వాళ్ళతో అందరితో మాట్లాడితే, మా కార్యకర్తలు నాయకులతో మాట్లాడితే చాలా మంచి ప్రోగ్రామ్ అక్క, మనం కంటిన్యూ చేద్దాం, హండ్రెడ్ పర్సెంట్ మేము మీ అంటాలే ఉంటామని చెప్పి వాళ్ళు కూడా నాకు హామీ ఇచ్చారు. చాలా సంతోషం, వాళ్ళకి ఎప్పటికీ నేను రుణపడి ఉంటానని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇది ఆషామాషి కార్యక్రమం కాదు, ఒక ఫుల్ డే స్పెండ్ చేయాలని మేము నిర్ణయించుకున్నాం. అక్కడ కబడ్డీలో కూడా అంత క్లీన్ చేసిన తర్వాత భోజనం అక్కడే ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ కూడా నాగనాథనల్లి రవి ఆధ్వర్యంలో ఇక్కడ భోజన కార్యక్రమం కూడా ఉంటది. ఇక్కడ మా కాన్సెప్ట్ ఒకటి, క్లీన్ చేయాలి అట్లీస్ట్ కొన్ని పరిసరాలు. కొంతమంది అనొచ్చు గుడిసె కృష్ణమ్మ పోతే మొత్తం ఆ, గ్రామం గ్రామమే క్లీన్ అయిపోతుందా అంటే కాదు. కొద్ది వరకు at least one one percent two percent five percent వరకైనా క్లీన్ చేస్తూ, దానికంటే ముఖ్యం ప్రజల్లో చైతన్యం తీసుకురావడం. మెయిన్ గా మనం వెళ్ళి క్లీన్ చేస్తే అది అప్పటికే అయిపోతుంది. బట్ ప్రజల్లో ఎప్పుడైతే మనం చైతన్యం తీసుకొచ్చామో వాళ్ళల్లో కూడా చైతన్యం వచ్చి దో మా ఏరియా బాగుండాలి అని చెప్పి వాళ్ళు చేయాలి, లేదంటే అధికారులతో వాళ్ళు చేయించగలిగేంత చైతన్యం వస్తే చాలు, ఆటోమేటిక్ గా ఆ వార్డు బాగుంటది, ఆ గ్రామం ఏరియా మొత్తం బాగుంటది. ఇదే మెయిన్ కాన్సెప్ట్ మాది. కాబట్టి ఇక్కడ వచ్చినటువంటి అధికారులకు, టీం మెంబర్స్ కి అందరికీ నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే పిలిచిన వెంటనే అక్క మేమున్నామని చెప్పి వచ్చి, ఇది ఫుల్ డే కార్యక్రమం. ఇదంతా చేసిన తర్వాత ఇక్కడంతా అయిన తర్వాత అక్కడ బీసీ కాలనీలో చాలా గలీజ్గా ఉందని చెప్పి రవి చెప్పడం జరిగింది. ఇదంతా అయిపోయిన తర్వాత అక్కడికి వెళ్తాము. తర్వాత భోజనం అయిన తర్వాత సాయంత్రం మేము వెళ్తాం. ఇంకేదైనా గ్రామ సమస్యలు ఉన్నా కూడా మేము గ్రామ సమస్యలను కూడా తెలియజేసుకుంటాం.
అటువంటి అందరికి కూడా నా యొక్క నమస్కారాలు. గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ప్రతి నెలలో ఒక మూడో శనివారం అని చెప్పి ఆ, స్వచ్ఛ భారత్ కార్యక్రమం ఒక రెండు నెలల కిందటే ఆయన ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఆదంలో ఉన్న